122వ కీర్తన మొదటి చరణం నుండి చదువుతున్నాను, చూడండి. యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. యెరూషలేమా, మా పాదములు మీ గుమ్మములో నిలుచుచున్నవి. యెరూషలేమా, బాగుగా కట్టబడిన పట్టణం వలె నీవు కట్టబడి ఉన్నావు. ఇశ్రాయేలులకు నియమింపబడిన శాసనమును బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి గోత్రములు యెహోవా గోత్రములు అక్కడికి ఎక్కు వెళ్ళెను. చిన్న ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల మా తండ్రి, నమ్మదగిన దేవ, మరలా మరొకసారి మాకు అవకాశం ఇచ్చి మీ సన్నిధానంలో మేముండునట్లుగా మీరు నడిపించిన విధానం కొరకు స్తోత్రములు. మేము మంచి ప్రియమైన ఆరాధికులుగా ఎదిగి ఫలించడానికి నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపిస్తూ ఉన్నందుకు కూడా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. కొన్ని నిమిషాలు మీ మాటలు ప్రభా ధ్యానించుకొనుచుండగా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచండి. మీరు మాత్రమే మహిమ పొందమని కోరుతూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్. శ్రమలను, కన్నీళ్లను, కష్టాలను ఎదుర్కొన్నప్పటికీ కూడా తన యొక్క ప్రాముఖ్యత, తన యొక్క ప్రియారిటీ అంతా కూడా దేవుని మీదే పెట్టాడు. దేవుణ్ణి నేను గనపరచాలి, దేవుణ్ణి నేను స్తుతించాలి, దేవుణ్ణి నేను ఆరాధించాలి అని ఆయన సన్నిధానంలో ఉండడానికి, ఆయన చిత్తానుసారంగా బ్రతకడానికి ఆయన నడిపింపు చాలా గొప్పది. అందుకే ఆయన మాట్లాడుతూ, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని అంటున్నాడు. అనుకుంటున్నారు ప్రజలందరూ అంటున్నారు కదా, అయ్యా దావీదు గారు మేము దేవుని మందిరానికి వెళ్తున్నామని చెబుతున్నారు. మేము దేవుని మందిరానికి వెళ్తున్నాము అని చెప్పినప్పుడు ఆయన ఏం చేశాడు? సంతోషిస్తున్నాడంట. ఒక మహారాజు స్థానంలో ఉన్నటువంటి ఆయన తన ఉనికిని, తన పరిస్థితులను, తన గొప్పతనాన్ని పక్కన పెట్టి రాజస్థానంలో ఉన్నటువంటి ఆయన ప్రజలందరూ దేవుని మందిరానికి వెళ్తానంటే ఆనందిస్తున్నాడు. ఎందుకు అనంటే దేవుని మందిరము కన్నా ఈ భూ ప్రపంచం మీద గొప్పది ఏదీ లేదు. అది ఎంత గొప్పదైనా కావచ్చు, ఎన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినదైనా కావచ్చు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి విషయాలన్నింటిలోనూ కూడా అతి శ్రేష్టమైనది ఏంటంటే దేవుని మందిరమే. దానికి మించినటువంటి స్థాయి భూమి మీద లేదు. మందిరం అనగానే మరలా నాలుగు గోడల మధ్య నాలుగు గోడలు కట్టినటువంటిది అది యేసు రూమా, ఇది కాదు. మందిరాన్ని చూడగానే మళ్ళీ ఇది అనుకోవద్దు.
ఎందుకంటే మనం చదువుకుంటాం కదా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా అంటాడు. అంటే దేవుని యొక్క మందిరం అంటే ప్రత్యేకించి దైవికంగా మనమే ఆయన మందిరము. మందిరాలుగా ఉన్నటువంటి మనందరము కలిసి ఒక చోట ప్రత్యేకంగా కూడి ఉంటాం చూసారా? అది మందిరాలుగా ఉన్న దేవుని ప్రజలైనటువంటి వారందరూ కూర్చుని దేవుణ్ణి స్తుతించి ఆరాధించి ప్రార్థించుకునేటువంటి స్థలం. అక్కడికి వెళ్ళాలని ప్రజలందరూ కూడా సిద్ధపడి మేము అక్కడికి వెళ్తున్నాం అని అంటే ఎంతో ఆనందపడుతున్నాడు. ఒక రాజస్థానంలో ఉన్నవాడు, అంతఃపురంలో ఉన్నవాడు ప్రజలు దేవుని మందిరానికి వెళ్తానంటే ఆనందపడే పరిస్థితులు కలిగి ఉన్నాడంటే ఆయన హృదయంలో కూడా ఏముంది అంటే దేవుని పట్ల ఆసక్తి ఉంది, దేవుని పట్ల శ్రద్ధ ఉంది. దేవుని కన్నా గొప్పది ఈ భూమి మీద ఏది లేదన్న సంగతి దావీదుకు బాగా తెలుసు. అందుకనే మిగతా విషయాల మీద దృష్టి పెట్టట్లేదు, మిగతా ఏ విషయాల మీద దృష్టి పెట్టట్లేదు. కనుక మందిరాన్ని ప్రేమించాలంటాడు. అక్కడ కింద కూడా 6వ వచనంలో చూస్తే యెరూషలేమా నిన్ను ప్రేమించు వారు వర్ధిల్లుదురు అంటాడు. ఎందుకు యెరూషలేము అంటే యెరూషలేములో అక్కడ దేవుని మందిరం ఉంది, ఆలయం ఉంది. కనుక దాన్ని ప్రేమించేవారు ధన్యులు అని వాళ్ళు వర్ధిల్లుతారని సెలవిస్తా ఉన్నాడు. ఒకనాడు ఈ మందిరాన్ని కట్టడానికి, ఈ మందిరంలో దేవుని యొక్క ఆరాధన జరగాలని ఎంతో ఆశపడినటువంటి వాడు దావీదు. అంతేకాదు 40వ కీర్తన 5వ చరణంలో కూడా దావీదు గారు మాట్లాడుతున్నటువంటి మరొక మాట చూడండి, అక్కడ ఎంత బాగుంటుందో. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు, వాటిని వివరించి చెప్పెదననుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి, నీకు సాటి అయిన వాడు ఒకడును లేడు అని అంటాడు. అంతేకాదు కింద 8వ చరణంలో కూడా చూస్తే, నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము అంటున్నాడు. అంటే దావీదు హృదయంలో అంతట్లో ఏముందంటే, నా ఎడల మా ఎడల నువ్వు అనేకమైనటువంటి తలంపులు కలిగి ఉన్నావు, వాటిని మేము లెక్క పెట్టలేము, ఎందుకంటే అది అసాధ్యం. కనుక నీ చిత్తం నెరవేర్చటే నాకు సంతోషం అంటున్నాడు. నీ చిత్తం నెరవేర్చడంలోనే నాకు సంతోషం ఉంది. అందుకనే తన చిత్తాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకున్నటువంటి ఆయన, నేనేమో దేవదారుతో కట్టినటువంటి గృహంలో నివాసం ఉంటుంటే దేవుని మందసం మాత్రం ఎక్కడుండిపోయింది? తెరల దగ్గర ఉండిపోయిందని దాని మీద ఆసక్తి కలిగి ఉన్నాడు. ఆ తర్వాత తను స్థిరపడినటువంటి తర్వాత తన జీవితంలో జరిగిన యుద్ధాలు, ఘోరాలు, నేరాలు అన్నీ జరిగించాడు దేవుడు ఆయన చేత. చాలా మందిని శత్రువులను హతం చేశాడు. అన్నీ అయిపోయిన తర్వాత శత్రు శేషం అంటూ తీసేసిన తర్వాత, నిమ్మలమైనటువంటి పరిస్థితులు కలిగిన తర్వాత, నేను దేవుణ్ణి ఆరాధించడానికి ఒక చక్కటి మందిరం కావాలి, అది నేను కట్టాలి అనుకున్నాడు. అర్థమవుతుందా? అది నేను కట్టాలని తన మనసులో అనుకున్నాడు. అనుకున్న తోడనే దేవునితో మాట్లాడించాడు ప్రవక్త ద్వారా. అయితే దేవుడు అన్నాడు కదా, నాయన మంచిదే, నువ్వు చేసిన పని మంచిదే, కానీ నేను మందిరం కట్టమని అంటలేదు. ఒకవేళ నువ్వు కట్టాలన్న ఆశ నీకు వచ్చింది గనక నువ్వైతే కట్టొద్దు, ఎందుకంటే నీ రక్తంతో నిండిపోయినటువంటి నీ చేతులతో నువ్వు ఎంతో మందిని చంపావు, ఒలికించాయి అవి. కనుక దాన్ని పక్కన పెట్టి నీ గర్భాన పుట్టినటువంటి నీ కొడుకు ద్వారా మందిరాన్ని కట్టిస్తానన్నాడు. అయితే దావీదు అంతటితో ఆగిపోలేదు. తనకున్నటువంటి ఆసక్తి, దేవుని మందిరం పట్ల ఉన్నటువంటి శ్రద్ధ తనను ఇంకనూ ప్రోత్సహించింది. కనుక ఆ రోజున ఆయన చేసినటువంటి పని ఏంటంటే, దినవృత్తాంతములో మొదటి గ్రంథం 22వ అధ్యాయము 5వ వచనం చూడండి. దినవృత్తాంతముల మొదటి గ్రంథం 22వ అధ్యాయము ఆ మొదటి వచనం దగ్గర నుంచి చూస్తే కొన్ని సంగతులు ఉంటాయి. మనకైతే 5వ వచనం దగ్గరికి వచ్చేద్దాము. నా కుమారుడైన సొలొమోను పిన్న వయస్సు గల లేతవాడు, యెహోవాకు కట్టబోవు మందిరం దాని కీర్తిని బట్టి అందమును బట్టి సకల దేశములలో ప్రసిద్ధి చెందినట్లుగా అది చాలా ఘనమైనదై ఉండవలెను. ఎలా ఉండాలంటే ఆయన మందిరం ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు? దేవునికి కట్టేటువంటి ఆ మందిరం ఎలా కనబడాలంటే అది ఈ భూప్రపంచం మీద అది కీర్తి కలిగి ఉండాలి. ఈ భూప్రపంచం మీద అంత అందమైనదై ఉండాలి. అది సకల దేశములలో కూడా ప్రసిద్ధి చెంది అది ఘనమైనదై ఉండాలి. అంత గొప్ప మందిరాన్ని దేవుని కొరకు నిర్మించాలి. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ప్రపంచమంతా కూడా ఆ మందిరం చుట్టే తిరుగుతుంది. ఇప్పుడు కూడా యెరూషలేము మందిరం చుట్టే తిరుగుతుంది. మొదటి మందిరం కట్టారు, పడగొట్టారు. రెండో మందిరం కట్టారు, మళ్ళీ శత్రువులు వచ్చి పడగొట్టారు. ఆ తర్వాత మరలా మూడో మందిరం ఇప్పుడు కట్టబడాలి. కనుక ఇది జరుగుతూనే ఉంది, ప్రాసెస్ అంతా జరుగుతూనే ఉంది, ఆ మందిరం చుట్టే జరుగుతూ ఉంది. అయినప్పటికీ కూడా ఆ మందిరాన్ని కట్టాలన్నటువంటి ఆలోచన ఆ రోజుల్లోనే దావీదుకు రాగానే ఇంత గొప్పదై ఉండాలి, కాగా దానికి కావలసిన సాధన రాశిని సిద్ధపరిచెదనని చెప్పి దావీదు తన మరణం వరకు ముందు తన మరణమునకు ముందు విస్తారముగా వస్తువులను సమకూర్చి ఉండే. నువ్వు కట్టకూడదు నాయనా, నీ గర్భాన పుట్టినవాడు కడతాడు, కాబట్టి నువ్వు నీ చేతులు రక్తాన్ని ఒలికించాయి కాబట్టి నువ్వు వద్దులే అని దేవుడు అతన్ని ఆపేశాడు. అయితే దావీదు తన కుమారుడైన సొలొమోను ద్వారా దేవుడు కట్టిస్తానన్నటువంటి మందిరం కొరకు కావలసిన వస్తు సామగ్రిని అంతటినీ కూడా సమకూర్చాడు.
నాకెందుకులే అనుకోలేదు. నేను కాదు కదా కట్టేది, నేను కాదు కదా చేసేది, మా అబ్బాయి కడతాడు కదా అప్పుడు చూసుకుంటాడులే అని అనుకోలేదు, ఎప్పుడు అనుకోలేదు. తండ్రులు కూడా ఈ రోజున కూడా తండ్రులు కూడా ఆస్తిపాస్తులన్నీ సమకూర్చి పెడతారు. దేనికోసం అంటే నేను వెళ్ళిపోయినా కూడా కొడుకులు లేకపోతే నా బిడ్డలు అనుభవిస్తారు కదా అనుకుంటారు. అది ఆస్తిపాస్తులు సమకూర్చుకోవడానికో లోక సంబంధంగా కట్టుకోవడానికో. కానీ దేవుంది అట్లా కాదే, దేవుంది అట్లా కాదు. దేవుని మందిరము అది సకల దేశాలలో ఎల్లప్పుడూ కూడా అది ప్రార్థనా మందిరంగానే ఉండాలి. కాబట్టి మందిరం వేరు, మందిరం ఒక ప్రత్యేకమైనది. అది దైవ సంబంధమైన సన్నిధి అక్కడ ఏర్పాటు చేయబడుతుంది, అక్కడ ఆరాధన జరుగుతుంది, అక్కడ ప్రార్థన జరుగుతుంది. దేవుని యొక్క దైవ సంబంధమైనటువంటి దేవాలయాలుగా ఉన్నటువంటి ఆయన ప్రియమైన కుమారులు కుమార్తెలు ఆ సన్నిధానములో ఎల్లప్పుడూ కూడా ఆరాధించేటువంటి ఒక మంచి స్థలం. ఇప్పుడు మనందరం కలిసి ఎక్కడున్నాం మరి? ఆయన మందిరంలోనే కదా ఉన్నాం. కనుక మనం ఎక్కడైతే ఉంటామో అది దేవునికి ప్రతిష్ఠించబడినటువంటి స్థలంగా ఉండాలి. ఎల్లప్పుడూ అందులో దేవుని యొక్క ఆరాధన జరగాలి. ఆ రోజున దావీదు అనుకోగానే అవన్నీ కూడా సమకూర్చి పెట్టాడు. మొత్తం ఆ రోజున సమకూర్చినవి చెప్పాలంటే మాటల్లో చెప్పలేం, మాటల్లో చెప్పలేనంత వెండి, బంగారం, ఇత్తడి, ఇనుము, రాగి మొత్తం కావలసినవన్నీ కూడా విస్తారంగా సమకూర్చాడండి. 14వ వచనం కూడా చూడండి అక్కడ, 14వ వచనం కూడా, ఇదిగో నేను నా కష్ట స్థితిలోనే ప్రయాసపడి యెహోవా మందిరము కొరకు 2 లక్షల మనుగుల బంగారం అంట. ఎంత? 2 లక్షల మనుగుల బంగారం, 10 కోట్ల మనుగుల వెండి, తూచ శక్యము కానంత విస్తారమైన ఇత్తడిని ఇనుమును సమకూర్చి తిని, మ్రానులను రాళ్లను కూర్చియుంచి తిని, నీవు ఇంకను సంపాదించుదువుగాక అంటాడు. చూడండి, విస్తారంగా ఇనుము, ఇత్తడి, బంగారం అన్నిటినీ కూడా సమకూర్చి పెట్టాడు. దేనికి? తనకున్నటువంటి ఆసక్తి, తన యొక్క శ్రద్ధ అంతా దేని మీద ఉందంటే దేవుని యొక్క మందిరం మీద ఉంది. నేను సమకూర్చాను. ఒకవేళ దావీదు కనుక బతికుంటే ఈ మందిరంలో బంగారం అంతా ఏదో ఎవరిదో తెలుసా? ఏమనాలా? నాది అనాలా. ఇక్కడ కట్టిన ఇనప స్తంభాలన్నీ ఎవరు అనుకుంటున్నారు? నాయి అనాలి. ఒకవేళ ఉంటే గనక. మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఒకవేళ నిజంగా కూడా ఏదైనా మనం మందిరం కావాల్సింది ఏదైనా వస్తువు ఇచ్చినా మనం ఏమంటాం? అసలు మందిరానికి వచ్చింది నాదనొచ్చా?
అనొచ్చా? మందిరంలో ఏది ఉన్నదో అది ఎవరిదంటే ఇక దేవునికి అది ప్రతిష్ఠించబడింది కనుక ఇక అది దేవునిదే తప్పది నాదనే అని మాట అసలు మాట్లాడకూడదు మనం, నాతో సహా. ఇది నాది అనడానికి లేదు, ఇది ఎవరిదంటే దేవునిది. మనం చిన్న తెపాలు ఇచ్చినా కానీ దాని మీద పేరుండాలా, చిన్న చిన్న వస్తువులున్నా దాని మీద పేరుండాలా, చిన్న బాక్సులు కొంటే దాని మీద పేరుండాలా, ఫ్యాన్లు కొంటే దాని మీద పేరుండాలా, వస్తువులు కొంటే వచ్చినప్పుడల్లా నా వస్తువు ఉందా లేదని దాన్ని చూసుకుంటూ ఉంటారు, దాని ఇంకా చూస్తూ ఉంటారు, ఇది నేను ఇచ్చిందే ఈ వస్తువు అని. ఎంత పొరపాటు అనమాట అది. ఒకవేళ దావీదు కనుక ఆ ప్లేస్లో ఉంటే ఏమంటాడు? మనం ఇచ్చినటువంటి ఇనప వస్తువులు చిన్న చిన్న చాలా బుడ్డబడివి కదా, అంత పోసి ఎంత ఖరీదు ఉంటాయేంటి? 1,00,000 మనుగులు, కోట్ల మనుగులు, బంగారం, వెండి అని పెట్టి ఇదంతా నాది అనాలి ఒక్క మాటలో. కనుక మందిరంలో ఉన్నదంతా కూడా దేవునికి ప్రతిష్ఠించబడింది. అది ఎవరిదంటే అది దేవునిది. తన యొక్క శ్రద్ధాశక్తులన్నీ కూడా దేవుని మీద పెట్టి ఇది దేవునిది అని చెప్పి ఆ రోజున సొలొమోనుతో కూడా మాట్లాడాడు. ఏమనంటే 16 వచనంలో చూడండి, కాబట్టి 16లో లెక్కింపలేనంత బంగారం, వెండి, ఇత్తడి, ఇనుము నీకున్నవి కాబట్టి నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును. నేను కాదు నీకు తోడుండేది, మా నాన్న ఉన్నాడు నాకేంటి, మా నాన్న బోలు సంపాదించాడు అనుకుంటావేమో, చిచ్చి చిచ్చి అలాగ అనుకోవద్దు. నువ్వు పని పూనుకొనుము, నీకెవరు తోడుంటారు? దేవుడే నీకు తోడుగా ఉంటాడు అంటాడు. అంటే ఆ రోజున ఆయన చేసినటువంటి పనులన్నీ కూడా ఒక విస్తారమైనటువంటి స్థితిని ఏర్పాటు చేశాడు. దావీదు మందిరం పట్ల ఎంత శ్రద్ధాశక్తులంటే అసలు మాటలతో చెప్పలేం. అంతేకాదు, ఏ పనికి ఆ పనికి కేటాయించి పెట్టాడు ఆ రోజునే. వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ కూడా అన్ని చేసి పెట్టాడు ఆ రోజునే. ఇంకా అక్కడ 23వ అధ్యాయంలో 5వ వచనం కూడా చూడండి. అన్ని చెప్పడానికి వీలు పడదు కాబట్టి కొన్ని చెప్తున్నా. స్తుతించే వాళ్ళని పెట్టారు, ద్వారపాలకులను పెట్టాడు. అంతేకాదు సకల వాయిద్యములను నిర్మించాడు అక్కడ. సకల వాయిద్యాలు మనకున్న చిన్న చిన్నయే. అవి వాయించడం అంటే నెత్తి కొట్టుకునేవాడు ఒకడు, చేతులు కొట్టుకునేవాడు ఒకడు, అట్లా నోట్లో పెట్టుకుని తినేసేవాడు ఒకడు, అట్లా కొట్టడం రాక ఉన్నాయే నాలుగు కదా, ఉన్నాయే నాలుగు, అవి కొట్టడం రాక నాన్న తిప్పలు పడుతున్నాం. కానీ సకల వాయిద్యాలు, అందుకే 150 కీర్తనలు ఏమంటాడు? సకల వాయిద్యములతో యెహోవాను స్తుతించిడి అంటాడు. అంటే ఎంత శ్రద్ధ ఉందో చూడండి. కనుక హృదయములో దేవుని పట్ల శ్రద్ధాశక్తులుంటే హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధన చేయగలుగుతాం. హృదయంలో ఎప్పుడైతే అది ఉండదో మనం ఏమీ చేయలేం, అన్ని పై పైనే పై పైనే మాట్లాడతాం. ఇది అడ్డంగా ఉంది నాకు, ఈ పెద్ద మనిషి ఇలా జరుగు, నువ్వు ఇలా జరుగు జరుగు, నీ ముఖమే కనపట్లేదు నాకు.
కాబట్టి నువ్వు పని పూనుకొనుము, నేనేం చేస్తాను, యెహోవా నీకు తోడుగా ఉంటాడు. మా నాన్న ఉన్నాడు అనుకుంటావేమో, మా నాన్న బోల్డ్ సంపాదించాడు అనుకుంటావేమో, కాదు కాదు, యెహోవాయే నీకు తోడుగా ఉంటాడు అన్నాడు. కనుకనే సొలొమోను కూడా ఏం చేశాడంటే, నిజమే మా నాన్న చెప్పాడు ఆ రోజున అని దేవుని మీద ఆధారపడి దేవుని చిత్తానుసారంగా దేవుడు నియమించిన ప్రకారంగా మందిరాన్ని పూర్తి చేశాడు. మందిరాన్ని పూర్తి చేశాడు, కట్టాడు. ఎందుకనంటే దేవుడు మా నాన్నతో చెప్పాడు, మా నాన్న చెప్పిన మాటలన్నీ సమస్తము ఖచ్చితంగా జరుగుతాయి, చెప్పిన ప్రకారంగా అది జరగాలని మందిరం పూర్తి చేశాడు. మందిరం పూర్తి చేసిన తర్వాత అప్పుడు దేవునితో మాట్లాడుతున్నాడు మందిరాన్ని ప్రతిష్ఠించినప్పుడు. అదే దినవృత్తాంతంలో 2వ గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనం. నా మాటను యెహోవా ఇప్పుడు నెరవేర్చి ఉన్నాడు. ఎప్పుడు చెప్పాడు? నువ్వు కట్టకూడదు, నీ కొడుకు కడతాడని మా నాన్నతో దేవుడు చెప్పాడు. మా నాన్నతో దేవుడు చెప్పినట్టుగానే ఇప్పుడు ఆ మందిరం ఏమైంది? తయారైంది. అది ఆ విధంగానే తయారైంది అని చెప్పి 12వ వచనంలో ఇశ్రాయేలులందరూ సమాజముగా కూడి చూచుండగా యెహోవా బలిపీఠము ఎదుట నిలిచి తన చేతులు చాపి ప్రార్థన చేశాను. మందిరాన్ని కట్టాడు. మందిరం దగ్గర నిలబడి మోకాళ్ళు వేసి చేతులు చాపి అక్కడ ప్రార్థన చేస్తున్నాడు. 13వ వచనంలో చూడండి, తాను చేయించిన 5 మూరల పొడవు, 5 మూరల వెడల్పు, 3 మూరల ఎత్తు, ఇత్తడి చప్పరము ముంగిటి ఆవరణ ముందు దాని మీద నిలిచి ఉండి, అంటే ఎదురుగుండా ఉన్నాడు. మనం దాన్ని ఏమంటాం? ఆవరణం అంటాం కదా, హాల్ అంటాం, పోను హాల్ లాంటిది అంటాం కదా. ఆ ఎదుట నిలబడి మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలందరి ఎదుట మోకాళ్ళుని చేతులు ఆకాశం వైపు చాపి యెహోవా ఇట్లని ప్రార్థన చేశాను. ఆ మందిరం ఎదుట నిలబడి ఆకాశం వైపు చూస్తా మోకాళ్ళు వేసి చేతులు చాపి, ప్రభువా నీ మందిరములోనికి మమ్మల్ని అడుగు పెట్టడానికి మీరు ఇచ్చిన కృప కొరకు స్తోత్రాలు దేవా అని దేవుణ్ణి స్తుతించడం, ఆరాధించడం ప్రారంభించాడు. 18వ వచనంలో మనుషులతో కలిసి దేవుడు భూమి యందు నివాసము చేయునా? ఆకాశమును మహా ఆకాశమును నిన్ను పట్టజాలవే, నేను కట్టిన ఈ మందిరము నిన్ను పట్టునా? దేవా యెహోవా, నీ సేవకుడు నీ సన్నిధిని చేయు ప్రార్థన యందు విన్నపమునందును లక్ష్యముంచి నీ సేవకుడైన నేను చేయు ప్రార్థన మొరపెట్టను ఆలకించుము. నీ సేవకులు ఈ స్థలం తట్టు తిరిగి చేయు విన్నపములను వినుటకై నా నామము నచ్చట ఉంచెదను నువ్వు సెలవిచ్చిన స్థలమునందు ఈ మందిరం మీద నీ కనుదృష్టి రాత్రింబగళ్ళు నిలుచునుగా. కానీ ఆ కట్టినటువంటి మందిరం ఎదుట నిలబడి ప్రార్థన చేస్తూ దేవునికి మొరపెడతా ఉన్నాడు. సొలొమోను ప్రార్థన చేస్తున్నాడు. ఆ తర్వాత సొలొమోను యొక్క ప్రార్థన దేవుడు విన్నాడు. ఆ మందిరాన్ని దేవునికి ప్రతిష్ఠించే సమయంలో అందరూ కలిసి ప్రార్థన చేయడం, ఆరాధించడం మొదలుపెట్టారు. జ్యోతిరాజు గారు నిద్రపోతే ఊరుకోని చెప్తున్నా. ఎలాంటి స్థితిలో ఉన్నవారైనా ఎవరైనా అందరినీ కలిపి దేవుణ్ణి ఆరాధన చేస్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ అందరూ కలిసి మోకాళ్ళుని దేవునికి ఆరాధన చేస్తూ ఉంటే అసలు ఎంత అద్భుతంగా ఉందో తెలుసా సందేశం, ఆ యొక్క సహవాసం.
ఎంత అద్భుతంగా ఉందంటే చూడండి, ఏడో అధ్యాయము, దినవృత్తాంతములు రెండో గ్రంథం 7వ అధ్యాయం. సొలొమోను తాను చేయు ప్రార్థనను ముగించినప్పుడు అగ్ని ఆకాశము నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరము నిండా నిండిపోయిందంటండి. ఆయన తేజస్సు, ఆయన ప్రభావం ఆకాశము నుండి దిగి వచ్చిందటండి. చూడండి, యెహోవా తేజస్సుతో మందిరము నిండినందున యాజకులు అందులో ప్రవేశింపలేకపోయిరి. అగ్నియు యెహోవా తేజస్సును మందిరం మీదకు దిగగా చూచి ఇశ్రాయేలులందరూ సాష్టాంగ నమస్కారము చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి. ఎంత గొప్ప ఆరాధన చేస్తున్నారు చూడండి. తెలుసుకోకపోతే ఎలా? కనుక వారు గుమ్మం ముందు నిలబడ్డారు చక్కగా, మొత్తం అందరూ సాష్టాంగ నమస్కారం చేస్తే యెహోవా తేజస్సు ఏమైందట? మందిరం నిండా నిండిందట. అంటే దేవుని సన్నిధిలో మనం ఆరాధించినప్పుడు దేవుని యొక్క తేజస్సు మన మీద ఉండాలి. నా ప్రభు అయిన నా దేవుడు, నా రక్షకుడు, నా విమోచకుడు, నన్ను కాపాడువాడు, కునుకడు నిద్రపోడు నాకు వాగ్దానం చేసిన దేవుడు, నన్ను కాపాడేవాడు, నన్ను కనికరించేవాడు, నన్ను ప్రేమించేవాడు, నా కొరకు ప్రాణం ఇచ్చినవాడు నా ఎదుటున్నాడు అనేటువంటి తలంపుతో ఉండాలి. ఆయన నా ఎదురున్నాడు, కంటికి కనబట్టలేదు కానీ ఎదురుగుండా ఉన్నాడు ఆయన. నువ్వేం ఆరాధన చేస్తావో, నువ్వు ఎలా ఉంటావో, నువ్వు ఎలా చూస్తావో నీ ఎదురుగుండా చూస్తూ ఉంటాడు ఆయన. ఆయన ఎదురుగుండా ఇష్టానుసారంగా ప్రవర్తించకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. కనుక ఆ రోజున అందరూ కలిసి ఆరాధన చేస్తూ ఉంటే ఆ ఆరాధనలో ఎంత సంతోషాన్ని వాళ్ళు ఆనందాన్ని అనుభవించారో చూడండి. ఆ రోజున విస్తారముగా దేవునికి బలియాగం చేశారు. ఆ 5వ వచనం చివరి మాటలో యెహోవా గీతములను, ఆ ముందు మాటలో యెహోవా కృప నిరంతరము నిలుచున్నదని వారి చేత ఆయనను స్తుతించుటకై రాజైన దావీదు కల్పించిన యెహోవా గీతములను పాడుచు వాద్యములను వాయించుచు నిలుచుచుండగను, యాజకులు వారికి ఎదురుగా నిలిచి బూరలు ఊదుచుండగను, ఇశ్రాయేలులందరూ నిలిచి ఉండగను, రాజును జనులందరూ కూడి దేవుని మందిరమును ప్రతిష్ఠించిరి. ఎంత అద్భుతమో చూడాలి. సొలొమోను మందిరం కట్టేటప్పటికి దావీదు ఉన్నాడా అంటే లేడు. కానీ కట్టబోవు మందిరం కొరకు తన జీవితంలో చేయాల్సిన పనులన్నీ చేసి వెళ్ళిపోయాడు. నువ్వు నేను చేయాల్సిన పనులు అవి. అదే ఆరాధన అంటే. నువ్వు నేను చేయాల్సిన పనులు కూడా అవే. బ్రతుకుండగా నా తండ్రి కోసం నేను ఏం చేయాలి, బ్రతుకుండగా నేను ఎలా ముగించుకోవాలి, నేను చేయాల్సిన పనులన్నీ చేసి ముగించి వెళ్ళిపోతే నా వెనకాల ఉన్న వాళ్ళు ఆరాధన చేస్తారు. అది దేవుని మందిరంలో ఉండాలంటే, దేవుని మందిరంలో దేవుని పని కొరకు అది ఉపయోగపడాలంటే ప్రతిదీ కూడా దాని వెనక ఉన్నవారు ఆరాధన చేస్తారు. ఒక వస్తువు నేను తెచ్చిపెట్టాను, ఇది దేవుని కొరకు దీన్ని ప్రతిష్ఠించామంటే అది దేవునిది గనక నేను వెళ్ళిపోయినా కానీ తరతరాలు దేవుని మందిరంలో అది పనిచేస్తుంది, దేవుని కొరకు ఆరాధన చేస్తారు. సొలొమోను విస్తారమైన బంగారం, వెండి, ఇత్తడి, ఇనుము అన్ని సమకూర్చి పెట్టాడు. ఆయన చూశాడా? అన్ని సమకూర్చాడు. ఆయన ఉన్నాడా? లేడు.
ఆయనకు కావాల్సినవన్నీ కూడా సమకూర్చి పెట్టాడు. ఎవరి కోసం అది అంటే కొడుకు కోసం కాదు. ఎవరి కోసం అండి? దేవుని కోసం. అదే ఆరాధన అంటే దేవుని కోసం తన జీవితాన్ని సమర్పించుకున్నాడు, తనకు కావలసిన వాటిని సమకూర్చి పెట్టాడు. అందుకే కొడుకు కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు ప్రార్థన చేస్తూ. ఏమన్నాడు తెలుసా? దేవా, మందిరం కట్టాలని నా తండ్రి దావీదుకి ఎంతో ఆశ ఉంది, కానీ నా తండ్రి దావీదైతే ఈ భూమి మీద లేడు నాయనా, ఆయనకు తలంపు వచ్చింది, కానీ నువ్వు కట్టొద్దని చెప్పావు, వాగ్దానం చేసావు, నీ కొడుకు చేత కట్టిస్తానన్నావు, అది ఇప్పుడు జరిగిందని. మరి ఇతను కూడా ఎవరిని జ్ఞాపకం చేస్తున్నాడు? తండ్రిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. చూడండి, తండ్రి ఉన్నాడు ఆ సమయానికి? లేడు. అందుకే నువ్వు నేను వెళ్ళిపోయే సమయానికి నువ్వు దేవుని కోసం ఏం చేశావు అని అడిగితే నువ్వు చెప్పే సమాధానం కావాలి. అదే ఆరాధన అంటే. నువ్వేం చేసావు? నువ్వు దేవుని కోసం సన్నిధిలో ఏం చేసావు? దేవుని కొరకు ఏం పని చేసావు? దేవుని కొరకు ఏమి సమకూర్చుకున్నావు? నీ ఇంటిని సమకూర్చుకోలేకపోతున్నావు, నీ బిడ్డలను సంపాదించుకోలేకపోతున్నావు, మరి ఏం సమకూర్చుకున్నావు అని అడిగితే దేవుడు నువ్వేం సమాధానం చెప్తావు? ఎవరు లేరు ప్రభు, నేను ఒక్కదానేనండి, నేను ఒక్కనంటే నువ్వు ఎలాగ ఆరాధన చేసావు దేవునికి అంటే నువ్వు ఇంట్లో కూడా సరిగా ఆరాధన చేయట్లా, సన్నిధిలో ఆరాధన చేయట్లా, అసలు దేవుని పట్ల నీకు శ్రద్ధాశక్తులు లేవని దేవుడు ప్రశ్నిస్తాడు. అప్పుడు నువ్వేం సమాధానం చెప్పుకుంటావు? దేవుడు అడుగుతాడు, నేను నువ్వేం చేసావు చెప్పు. దావీదా నాయనా నువ్వేం చేసావంటే, ప్రభువా నీ మందిరం కొరకు సమకూర్చి పెట్టాను నాయనా. సొలొమోనా నువ్వేం చేసావంటే నీ మందిరాన్ని ప్రతిష్ఠించాను నాయనా. తర్వాత చెడిపోయాడు, అది వేరే సంగతి. అంటే చెప్పుకోవడానికి మనకంటూ ఏదైనా ఉండాలన్నమాట, ఉండాలి. ఈ రోజున బిడ్డలు అడుగుతూ ఉంటారు, నువ్వు మా కోసం ఏం సంపాదించావు అని అడిగితే, అదేంటో అలాగంటావు, ఇన్ని సంపాదించావు అని చెప్తున్నావుగా. మరి దేవుడు కూడా అలా ప్రశ్నేస్తాడు మనల్ని. లేదండి అలా వస్తానండి, కూర్చుంటానండి, అంతే నా పని ఏదో నేను చేసుకుని పోతానండి, మిగతా విషయాలు నాకు సంబంధం లేదంటే దేవుడు కూడా అంటాడు, నీకు తెలిసిన సంబంధాలు ఏవో నేను కూడా చేస్తానులే, తొందరపడకు. ఎవని క్రియలు చొప్పున వానికి జీతం నా దగ్గర ఎప్పుడు రెడీగా, జీతం ఎప్పుడు రెడీగా ఉంటుంది, నువ్వేం తొందరపడకు అని అంటే చూడు, చివరిగా మాట చెప్పి ముగిస్తాను. 10:14 హెబ్రీ పత్రిక 10 అధ్యాయం 24 వచనం చూడండి. హెబ్రీ పత్రిక 10 అధ్యాయం 24 వచన భాగం. కొందరు మానుకొనుచున్నట్టుగా,
సమాజముగా కూడుట
కొందరు మానుకొనుచున్న దాని అర్థం ఏంటంటే ఏం చేస్తున్నారు కొందరంటే మానేస్తున్నారు, పట్టించుకోవట్లేదు దాన్ని, ఇది అసలు నా పనే కాదనుకుంటారంట వాళ్ళు. అది కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక, ఒకరినొకడు ఏం చేయమంటున్నాడు?
సమాజముగా ఒకరినొకడు హెచ్చరించుచు
ఒకరినొకడు హెచ్చరించుచు,
ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది ఒకడు పురికొల్పవలెనని ఆలోచింతుము.
ఒకరినొకడు పురుకొల్పగలనని ఆలోచింతుము. ఆ దినము సమీపించే కొలది కూడా ఒకరినొకరు సమాజంగా కూడుట ఎక్కువగా ఉండాలంటండి. అంతకంతకంతకి తగ్గిపోకూడదు. ఎక్కువగా ఉంటే ఏమవుతుంది? సహవాసంలో ఉంటే బలపడతాం, స్థిరమైనటువంటి నివాసం, స్థిరమైనటువంటి విశ్వాసం వస్తుంది మనకి. దేవుణ్ణి ఎలా ఆరాధించాలో అర్థం చేసుకుంటూ ఉంటాం, దినదినము ఎదుగుతూ ఉంటాం. నీ ఎదుగుదల ఎక్కడ దాకా ఉంది అంటే దేవుణ్ణి ప్రేమించేంతగా ఉందా మరి? దేవుణ్ణి హృదయంలో గుడి కట్టుకునేంత ఉందా మరి? చూడండి, సమాజంగా కూడటం మానొద్దు, ఎప్పుడు సిద్ధంగా ఉండు అంటున్నాడండి. ఇంకా ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం దగ్గర త్వర త్వరగా చదవాలి.
ఎఫెసీ పత్రిక 5:15, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకుని అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఇప్పుడు దినాలు చెడ్డవా మంచివా? ఇప్పుడు రోజులు మంచివా చెడ్డవా? అసలు దేవుడా అంటే బూతులాగా ఉంది, ప్రభువా అంటే బూతులాగా ఉంది, తండ్రి అంటే బూతులాగా ఉంది, యేసయ్య అంటే బూతులాగా ఉంది. అలాంటి రోజుల్లో ఉన్నాం ఇప్పుడు మనం. అలాంటి రోజుల్లో ఉన్నాం మనం. కనుక ఇలాంటి రోజుల్లో నువ్వు జాగ్రత్త, అజ్ఞానిగా నువ్వు బతకొద్దు, నువ్వు జాగ్రత్త అంటాడు. 19, ఒకరినొకడు కీర్తనలతో, సంగీతములతో, ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండండి. అదే ఆరాధన, లోబడి ఉండండి. కనుక ఇది ఆలోచించి అర్థం చేసుకోవాలి, ఈ గ్రహింపులోనికి రావాలి. దావీదు ఏం మాట్లాడాడు? 122వ కీర్తనలో మొదటి వచనంలో ఏమన్నాడు? మొదటి చరణంలో ఇప్పుడు చూడండి, ఆ మాట చదవండి, ముగించుకుందాం. 122:1 కీర్తన. యెహోవా మందిరమునకు జనులు నాతో ఏమన్నారు? మరి అది చదవాలి కదా. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి, ఆయన సంతోషం చూడండి, నీ చిత్తం నెరవేర్చుటే నాకు సంతోషం. ఎందుకు అంటే నువ్వు నా తలంపుల్లో నుంచి, నా తలంపుల కొరకు, నా విషయాల కొరకు విస్తారముగా కలిగి ఉన్నావు నువ్వు. రండమ్మా, నన్ను పొగడండమ్మా, రాజాది రాజా వీరమార్తాండ పొగడండి, అదే కదా వాళ్ళు కోరుకుంటారు అని అంటలేదు. మీరు మందిరానికి వెళ్ళండి, దేవుణ్ణి ఆరాధించండి. మీరు మందిరానికి వెళ్తున్నారా, ఎంత సంతోషంగా ఉంది. అది నిజమైన ఆరాధన, అది నిజమైనటువంటి ఆరాధన. అటువంటి ఆరాధనలోనే మనం ఉన్నాం.